హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రేపు అనగా మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు తేదీన దేవరకొండ నియోజకవర్గ స్థాయి యువ సమ్మేళనం, యువజన కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. వేదిక స్థలం ముదిగొండ రోడ్, సాయిరమ్య ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకొండ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత నేనావత్ బాలనాయక్ గారు పాల్గొననున్నారు. అందువలన యువజన కాంగ్రెస్, సోషల్ మీడియా, తర్వాత పార్టీ కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా రేపు జరగబోయే విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ తీసుకుపోయే నిర్ణయాలు, తర్వాత ముందస్తు కార్యాచరణ గురించి వివరించనున్నారు. అందువలన యువజన కాంగ్రెస్ మిత్రులందరూ తప్పకుండా స్వచ్ఛందంగా తరలివచ్చి, అంతేకాకుండా సోషల్ మీడియా కార్యకర్తలు కూడా వచ్చి ఈ పా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.